నిజంగానే అంటే ఇన్నాళ్ళ నా ప్రయాణంలో, కెరీర్లో నాకు అలాగుండే ఆర్టిస్టులు అంటే చాలా గౌరవం. అంటే ఒక్క రోజు కూడా ఖాళీ లేకుండా బిజీగా ఉండడం అన్నది ఎవరైనా కోరుకునే ఒక గొప్ప ఫేజ్ లైఫ్లో. ఇది మీ యాక్టర్స్ నేను గురించి చెప్పేది.
కరెక్ట్ అండి.
జనరల్ పబ్లిక్ ఓకే, వాళ్ళు వాళ్ళ గొడవలు వాళ్ళకు ఉంటాయి అనుకోండి. ఇవాళ కలుద్దాం అనుకున్న ఫ్రెండ్ని వన్ వీక్ వరకు కలవలేం.
అదే.
కానీ మీరు సాధించారు అది, ఆ సెలబ్రిటీ స్టేటస్ని మీరు సాధించగలిగారు.
Thank you అండి. Thank you.
అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే చాలా పడుతూ లేస్తూ ఉంటారు, అనుకున్నవి జరగవు, అనుకోనివేవో జరుగుతుంటాయి. బట్ మధ్యలో ఒక్కసారి balagam లాంటి సినిమా, అంతకుముందు మీరు చేశారు సినిమాలు, తర్వాత చేస్తున్నారు.
చాలా సినిమాలు చేశానండి అంతకుముందు. నీది నాది ఒకే కథ, జయ జానకి నాయక, చాలా చేశాను.
అదే ఇప్పుడు ఎవరికైనా, ఓ పెద్ద హీరోకైనా, ఓ పెద్ద హీరోయిన్కైనా, ఓ పెద్ద క్యారెక్టర్ ఆర్టిస్ట్కైనా వాళ్ళు చాలా సినిమాలు చేస్తారండి. బట్ చెప్పడానికి ఎక్కడో ఒక రెండు మూడు సినిమాలు ఉంటాయి అంతే.
అదే
తక్మాది అంతా కూడా కెరీర్. మీరు ఈ రన్లో మీరు బాగా హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్ అయితే balagam.
అవునండి, కెరీర్ పరంగా నిజంగా ఒక ఆర్టిస్ట్గా నాకు ఒక గుర్తింపు వచ్చింది అంటే మెయిన్ balagam నుంచి.
హండ్రెడ్ పర్సెంట్.
అంతకుముందు ముందు క్యారెక్టర్ మంచి క్యారెక్టర్స్ చేశాను. నీది నాది ఒకే కథలో కూడా మదర్ క్యారెక్టరు, వినయ విధేయరామ కానివ్వండి, జయ జానకి నాయక కానివ్వండి, డీజే, వీటిలన్నింటిలో కనిపించిన ఒక యాక్టర్గా చాలా మంది ఇండస్ట్రీ తరపు నుంచి కొన్ని ఓకే ఈవిడ బాగా చేయగలదు అనుకున్నారు.
మంచి క్యారెక్టర్ అండి
కానీ వినయ్ మన నీది నాది ఒకే కథ చేసినప్పుడు కూడా మంచి పేరు వచ్చినా ఏమైందంటే అండి, అనుకున్నంత అప్లాజ్ కానివ్వండి, గుర్తింపు కానివ్వండి అప్పట్లో రాలేదు.
balagam
ఈ సినిమా హిట్ అవ్వడము, జనాలందరూ ఆ సినిమాని ఆదరించడము, దాన్ని మనసుకు తీసుకోవడంతో ఇది మెయిన్ లీడ్ అయిపోవడం, ఆ క్యారెక్టర్ టర్నింగ్ పాయింట్ అవ్వడం, Lachavva.
Lachhavva
అక్కడి వరకు అట్లా స్టోరీ నడుస్తూ ఉన్నప్పుడు ఒక లేడీ ఒక క్యారెక్టర్ దిగి వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళి తన బాధని వెళ్ళబోసుకున్నప్పుడు ఈవిడ ఎవరు, ఎందుకు వచ్చిందన్న ఒక ఆలోచనతో ఆ క్యారెక్టర్ మీద ఫోకస్ పెరిగింది.
ఎగ్జాక్ట్లీ.
అలా నన్ను అందరూ ఓన్ చేసుకున్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్గా.
ఫ్యామిలీ మెంబర్ అంటే అలాంటి లైఫ్లు చాలా ఉంటాయి కదమ్మా సొసైటీలో కూడా, ఫ్యామిలీస్లో అలాంటి క్యారెక్టర్, అదే ఆ ఐడెంటిఫికేషన్ దొరకడం యాక్టర్స్కి చాలా గ్రేట్ కోఇన్సిడెన్స్ లైఫ్లో.
కదండి ఉంటాయండి ఖచ్చితంగా.
సమాజంలో ఉండే ఒక క్యారెక్టర్ దొరకడం, అది హిట్ అవ్వడం, సినిమా
సినిమా హిట్ అవ్వడము, జనాలకి బాగా ఆ క్యారెక్టర్స్ అన్ని దాంట్లో ఉన్న క్యారెక్టర్స్ వాళ్ళు ఓన్ చేసుకోవడము, స్టోరీ రూటెడ్లోకి వెళ్ళి
ఎస్
ఒక ఫ్యామిలీ సబ్జెక్ట్ అవ్వడము, ఈ మధ్య కాలంలో అలాంటి సబ్జెక్ట్ రాకపోవడము, అన్నీ కలిసి వచ్చాయి.
ఎస్, రాకపోవడం, అన్నీ కలిసి వచ్చాయి.
<chuckles> కలిసి వచ్చి నాకు కూడా ఒక మంచి గుర్తింపు, ప్రేమ, అభిమానాలు అన్నీ సంపాదించి పెట్టాయి.
ఎస్, అంటే నేను ఎక్కడో అంటే అసలు ఈ సినిమా క్యారెక్టర్ వస్తుందా లేదా అని మీరు గాబరా పడ్డం, దానికి ముందు కొన్ని మిస్ అవ్వడం మీరు.
ఆ! అవునండి. అది కామ్ ఆర్టిస్ట్‌గా నా నా జర్నీయే కాదండి. ఏ ఆర్టిస్ట్‌కైనా జర్నీ అలాగే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఏది వడ్డించిన విస్తరిలాగా అనుకోగానే రాగానే ఆహ్, నేను ఇప్పుడు ఏదో <smacks lips> చాలా బాగున్నాను, మంచి క్యారెక్టర్స్ వస్తాయి, లేదంటే నేను మంచిగా యాక్ట్ చేయగలను కాబట్టి నాకు మంచి క్యారెక్టర్స్ వస్తాయి అంటే అది చాలా పెద్ద విషయం ఉండాలి.
ఎగ్జాక్ట్లీ, అమాయకత్వం.
ఒకవేళ వాళ్ళకి చాలా పెద్ద లక్ అయినా భగవంతుడు రాసి పంపించి ఉండాలి మీకు ఇది ఇంత ఈజీగా వస్తుంది అని. అంతేకాని ఇక్కడ అందరూ స్ట్రగుల్ అయ్యేవాళ్ళండి. <smacks lips> ఎంతో మంది నేను చూస్తున్నాను ఆ జర్నీలో, నేను చూసిన వాళ్ళలో వండర్ఫుల్ యాక్టర్స్ ఉన్నారు, ఇంకా అవకాశాలు రాని వాళ్ళు అలాగే ఉన్నారు.
Yes, అవును. ఇది మీ లక్ అంటారా, మీ ప్రతిభ అంటారా?
గిఫ్ట్ <laughs> ప్రతిభ అంటే అలా నేను చెప్పలేనండి. మెయిన్ అదృష్టం అనే అనుకోవాలి. ఇన్ని సంవత్సరాలు ఎంతో మందితో పోల్చుకుంటే నేను ఒక అదృష్టం, నాకు ఒక చిన్న లక్ కలిసి వచ్చిందని చెప్పాలి, నా హార్డ్ వర్క్ అని చెప్పాలి. దీంట్లో నేను పెట్టిన ఎఫర్ట్స్ కానివ్వండి, నేను ఎక్స్పెక్టేషన్స్ దానికోసం చాలా రోజులు ఎదురు చూడడము, ఏదైనా మనం ఆశపడినప్పుడు దాని గురించి మనం ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు, మన ఎఫర్ట్స్ పెడుతున్నప్పుడు ఎందుకు దొరకదు, దొరుకుతుందని నమ్మకం.
అదేలేండి, అదే అదే మీరు గాబరా పడ్డారు.
ఆ! ఖచ్చితంగా అండి. అప్పుడు అనిపించింది అంటే చాలా క్యారెక్టర్స్, ఎన్నో క్యారెక్టర్స్ నేను ఎక్స్పెక్టేషన్స్ చేసి పెద్ద పెద్ద డైరెక్టర్స్ దగ్గర వర్క్ చేయాలి అనుకుని ఆశపడినప్పుడు అవి మనకి
ఏం మిస్ అయ్యారు మమ్మీ అలా అలా మీరు?
అలా చెప్పడానికి ఏం చెప్తానండి, చాలా ఉన్నాయి.
చెప్పలేరు.
ఒకటి అని చెప్ప ఒకటే ఇప్పుడు ఏదో నేను పర్టికులర్ ఒక సినిమా మిస్ అయ్యాను కాదండి. ఇన్ని జర్నీ ఇన్ని సంవత్సరాల జర్నీలో చాలా సినిమాలు మిస్ అయ్యాను.
అవునులేండి.
వాళ్ళు పిలిచినప్పుడు ఆఫీసులకి వెళ్ళి కలిసి క్యారెక్టర్ ఈ క్యారెక్టర్ మీరు చేస్తారని చెప్పిన తర్వాత కూడా మార్చేసినవి ఉన్నాయి, చాలా ఉన్నాయి. అది ఒక్క ఒక్కరి పేరు చెప్పేటట్టు లేదు, చాలా సినిమాలు.
అదేలేండి,
అది నాకే కాదు ప్రతి ఒక్కరి అనుభవం అలాగే ఉంటుంది నాకు తెలిసి ఆర్టిస్టులు.
అనుభవం. అది మీ ఇనీషియల్ స్టేజెస్ కెరీర్లోనే అలాగా?
ఇనీషియల్ స్టేజెస్ ఇప్పుడు కూడా అంటే ఒక ఇప్పుడు ఇప్పుడు ఏదో నాకు పేరు వచ్చింది, నాకు రెస్పెక్ట్ దొరికింది, నన్ను ఒక ఆర్టిస్ట్గా గుర్తించినా సరే స్టిల్ ఉంటుందండి. ఇప్పుడు నన్ను అనుకున్న తర్వాత వేరే వాళ్ళని పెట్టుకోరని మనం చెప్పడానికి లేదు. వాళ్ళకి ఇంకొక ఆ రిక్వైర్మెంట్ పెరగచ్చు, వీళ్ళు ఈమె కాదు ఇంకొకరు బాగా చేస్తారని కూడా అనుకోవచ్చు, లేదంటే నా ఫిజిక్స్ సెట్ అవ్వకపోవచ్చు ఆ క్యారెక్టర్కి, ఎలాగైనా. అందువల్ల నేను ఇప్పుడు రాను రాను అర్థం చేసుకుంది ఏంటి అంటే, మన ప్రయత్నం మనం స్ట్రాంగ్గా చేయాలి, మనకు ఒకటి లక్ కలిసి రావాలి, ఇంకోటి మన ప్రయత్నంలో లోపం లేనప్పుడు ఖచ్చితంగా లైఫ్లో సక్సెస్ కూడా వస్తుంది. మనకి ఏది రాసి పెట్టిందో అది జరుగుతుందని నేను నమ్ముతున్నా.
అదేలేండి, అదే. అంటే మీరు నార్మల్గా మీరు సినిమా కెరీర్ అన్నది స్టార్ట్ చేసిన తర్వాత balagam అన్నది ఒక బ్రేక్ త్రూ అనుకోండి, బ్రేక్ వచ్చింది ఆ సినిమాతో అని చెప్పాలి.
అవునవును.
అంతవరకు మీ కెరీర్ మీకు కేక్ వాక్ లాగా అనిపించిందా, లేకపోతే భగవంతుడా ఎందుకురా బాబు ఈ వేషాలు గొడవ, హాయిగా ఇంటి దగ్గర కూర్చుంటే పోయే, లేకపోతే ఇంకో పని ఏదైనా అని అనిపించిన సందర్భాలు ఉన్నాయండి?
కేక్ వాక్ లాగా ఎలా అనిపిస్తుందండి? ఎందుకంటే నాకు అసలు ఇండస్ట్రీ అంటే ఏంటో తెలీదు. ఏదో నేను చాలా ఇష్టంతో ఒక తెర మీద మనుషుల్ని చూసి వాళ్ళని అవన్నీ నిజాలనుకుని ఒక అమాయకత్వంలో పెరిగిన వ్యక్తిని నేను. ఎలా కేక్ వాక్ లాగా ఉంటుంది?
అయ్యో! హ్మ్.
అది మనం <smacks lips> ఒక స్టోరీ చదివితేనే నేను అందులో ఇన్వాల్వ్ అయిపోయి ఆ క్యారెక్టర్స్ని ఊహించుకునే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని నేను. అటువంటప్పుడు ఆ మనస్తత్వం, అలాంటి మనస్తత్వం ఉన్న నాకు కేక్ వాక్ ఎలా అవుతుంది?
మనస్తత్వం ఉన్నది. హ్మ్. హ్మ్.
మన ఫ్యామిలీలో బ్యాక్గ్రౌండ్ లేదు, నాకు అసలు ఏమీ తెలియదు, ఈ సినిమా గురించి ఇలా ఉంటుంది, ఇక్కడ ఇంతమంది వర్క్ చేస్తారు, ఏం తెలియదు కాబట్టి నాకేం కేక్ వాక్ కాదండి.
మా హ్మ్.
అసలు నాకు అర్థం కాని విషయాలు చాలా ఉన్నాయి. చాలా పెద్ద ప్రపంచం, చాలా చిన్న ప్రపంచం అని మాట్లాడుకుంటాము. ఎక్కడైనా కలిసినప్పుడు చాలా చిన్న ప్రపంచం అండి, మనం మళ్ళీ కలుస్తున్నాం అనుకుంటాం.
సినిమా చాలా చిన్న ప్రపంచం అంటారు అది.
చాలా పెద్ద ప్రపంచం అండి ఇది నా దృష్టిలో.
హ్మ్.
ఎవరు ఎప్పుడు ఎలా వస్తారో ఇక్కడికి, ఎలా వెళ్ళిపోతారో, ఎవరు దీంట్లో సక్సెస్ అవుతారో, సక్సీడ్ అవుతారో, ఎవరు ఫెయిల్యూర్ అవుతారో, ఎంతమంది ఎన్ని లైఫ్ స్టైల్స్ ఎలా ఉన్నాయో మనం ఏం చెప్పగలం?
అదే ఎలా ప్రభావితం అవుతారో కూడా తెలియదు ఇండస్ట్రీలోకి వచ్చాక.
ఆ చెప్పలేమండి. ఓన్లీ ఇది మన ఇష్టంతో వచ్చిన, ఇష్టంతో వచ్చి చేయాలనుకున్న వర్క్ అంతే నా నా వరకు.
హ్మ్.
స్ట్రగుల్స్ ఉన్నాయి, స్ట్రగుల్స్ లేకుండా ఏది రాదు.
అంటే ఇప్పుడు స్ట్రగుల్స్ రెండు రకాలమ్మా. ఒకటి ఏంటంటే అంటే మనకు నచ్చిన క్యారెక్టర్ దొరకకపోవడం. మీరు అలా వదిలేసిన క్యారెక్టర్లు ఉన్నాయా? ఓకే, మేము మేము మీరు మిస్ అయిపోయిన క్యారెక్టర్లు ఉండొచ్చు, మీరు చెప్పలేకపోవచ్చు అది, ఎందుకంటే కెరీర్ బిగినింగ్ లో మీరు నాకు వద్దు ఈ వేషం నేను చేయను, నాకు వద్దురా బాబు అని చెప్పిన వేషాలు ఉన్నాయండి?
ఆ ఉన్నాయండి.
ఏ ఏ కారణాల వల్ల అండి?
అంటే కొంచెం ఆ క్యారెక్టర్ నా లిమిట్స్ దాటి ఉండడం, అప్పుడు నేను దానికి రెడీగా లేకపోవడం, ఇలా ఇంకో లేదంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ వాతావరణం మనకు పెద్దగా నచ్చకపోవడం, ఏదైనా కావచ్చు.
వాళ్ళ బిహేవియర్స్ గట్రా what ever.
అదే ఓకే మనకి అంటే ఒక స్టేజ్ వచ్చిన తర్వాతనో, లేదు మనకు అర్థమైన తర్వాతనో, ఓకే ఇది మనకు కరెక్ట్ కాదు అనుకో అనుకోవచ్చు, అలా ఇలా ఉండొచ్చు character.
Okay,
అంటే చాలా వరకు ఏం లేవులేండి, కొన్ని
అదేలే, కొన్ని అదేలే. ఇప్పుడు నార్మల్గా మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అసలు మాకేమీ తెలియదండి ఇప్పుడు సినిమా పరిశ్రమలో, నేనేదో తెర మీద ఆర్టిస్టులను చూసి అలా ఊహించుకుని ఈ ఊహాలోకంలోకి వచ్చేసారు మీరు.
అవును.
అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మీకు హెల్ప్ చేసిందా ఇందులోకి రావడానికి?
ఎవరి హెల్ప్ లేదండి నాకు.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే నాకు పెద్ద ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా ఏం లేదు.
ఉమ్.
కాబట్టి నాకు బయట నుంచి కానివ్వండి, కంప్లీట్ నా ఓన్ జర్నీ, నాకు రా- నేను రాసుకున్న డైరీ, <laughs> నాకు నేను రాసుకున్న స్టోరీ.
కథ. అదే.
కాబట్టి ఇక్కడ ఈ కథ ఈ కథలో ఎవరైనా విలన్ ఉన్నా, హీరో ఉన్నా, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నా అన్ని నేనే.
అన్ని మీరు సృష్టించుకున్నవేనా? కాదు, మీ- అన్ని మీరేనా లేకపోతే మీరు సృష్టించుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక hero, villain, character artist, well wisher.
సృష్టించుకున్న వాళ్ళు Well ఇప్పుడు లైఫ్ జర్నీలో, నా జర్నీలో నాకు నేను కలిసిన ప్రతి వ్యక్తి నాకు టీచర్ గాను తీసుకున్నాను. నా లైఫ్లో ప్రతిదీ ఒకరి దగ్గర నుంచి ఒకరి దగ్గర నుంచి నేర్చుకున్నదే అండి. ఒక ఒక చెడు వ్యక్తి దగ్గర నుంచి అయినా చెడు ఎలా చేయకూడదు, చెలా చెడ్డగా ఎలా మాట్లాడకూడదు అని నేర్చుకుని లైఫ్ స్టార్ట్ చేసిన వ్యక్తినే. కానీ నాకు పర్టికులర్గా వీళ్ళు వెల్ విషర్స్, వీళ్ళు మనకి ఇది వెల్ విషర్స్ మీన్స్ నాకు మంచి చెప్పిన వాళ్ళు, ఆ, నాకు నా మంచి ఎంతో కొంత కోరుకున్న వాళ్ళు.
ఓకే, అంటే ఫ్రెండ్ గైడ్.
అంతే, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ గా ఉన్న వాళ్ళు కావచ్చు, నాకు ఒక కష్టంలో ఉన్నప్పుడు ఆదుకున్న వాళ్ళు కావచ్చు, మనల్ని ఏదో బాధ పెట్టాలని ప్రయత్నించిన వాళ్ళు కూడా కావచ్చు. ప్రతిదీ లైఫ్ జర్నీలో నేను ప్రతి ఒక్కరిని టీచర్ గా భావించుకుని ముందుకెళ్ళిపోవడమే.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.